నిజంగా ఇంత పవిత్రమైన కాలంలో ఏది చెయ్యాలో అదే జరగడం ఆ తల్లి యొక్క శాసనం. అందుకే నేను ఉపన్యాస ప్రారంభంలోనే ఒక మాట అన్నాను. మనం సంకల్పం చేసి చేసేటటువంటి సభలు ఒక కోవకి చెందినవైతే, పరదేవత యొక్క శాసనం చేత జరిగేటటువంటి సభలు రెండవ కోవకి చెందుతాయి. ఇవాళ జరుగుతున్నటువంటి సభ రెండవ కోవకి చెందినదై ఉంటుంది అని మనవి చేశాను. కామాక్షి పరదేవత కాంచీపురంలో ఉంది. కాంచీపురం సప్త మోక్షపురులలో ఒకటి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయక. ఈ ఏడిటిని మోక్షపురములు అంటారు. భారతదేశాన్నంతటినీ కలిపి అమ్మవారి స్వరూపంగానే భావన చేస్తారు. అందుకే భూమాత అంటారు. భూమాత, దేశమాత, లోకమాత, గోమాత, జనకమాత, ఇవన్నీ అమ్మ యొక్క శబ్దాలుగా స్త్రీలింగంగానే అన్వయం చేస్తారు. అలా అన్వయం చేసేటప్పుడు ఈ సప్త మోక్షపురులుగా ఏవైతే ఖ్యాతి గణించాయో అవి పురప్రవేశము చేతనే మోక్షమునకు అధికారమును కల్పిస్తాయి. కలియుగంలో ఇది ఒక విశేషం.